శ్రీమాత్రే నమః. ఈ క్రోధినామ సంవత్సరం పుష్యమాసంలో వచ్చేటువంటి జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు పుష్య అమావాస్య గురించి మీ అందరికీ చక్కటి వివరణ. ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్య అని కొందరు తెలుగు రాష్ట్రాల్లో ఉభయ గోదావరి జిల్లాల యందు చొల్లంగి అమావాస్య అని దీన్ని పిలవడం సాగుతుంది. ఈ అమావాస్యకి ఎందుకంటే అంత ప్రాముఖ్యత అంటే పన్నెండు అమావాస్యలు పన్నెండు పౌర్ణములు, ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క అమావాస్యకి ఒక విధి విధానానుసారం పితృకార్యాలు చేస్తూ ఉంటారు. అటువంటి దాంట్లోని మౌని అమావాస్య అనేది చాలా గొప్ప అమావాస్య. కారణం, మకర సంక్రమణం జరిగిన తర్వాత దక్షిణాయన పుణ్యకాలం వదిలి ఉత్తరాయణ పుణ్యకాలం సంభవించిన తర్వాత సూర్యనారాయణమూర్తి స్వామి వారు పరిపూర్ణంగా సంక్రమణలో ఉండి మకరంలో తర్వాత వచ్చేటువంటి మొదటి అమావాస్యనే mauni amavasya అంటారు. పుష్యమీ నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి వచ్చిన మాసమైన పుష్యమాసము రోజున వచ్చినటువంటి ఈ పుష్య అమావాస్య, పుష్యమాసానికి చివరి భాగాన్ని వచ్చేటువంటి ఈ మౌని అమావాస్య అత్యంత యోగదాయకమైన అమావాస్యని మన పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ mauni amavasya రోజున సముద్ర స్నానం చేయడం విధి విధానానుసారం చాలా గొప్ప విశేషవంతమైనటువంటి ఫలితాన్ని గోచరిస్తుంది. అసలు పౌర్ణమి రోజున సముద్ర స్నానం చేయాలని చెబుతూ ఉంటారు. కానీ ఈ ఒక్క mauni amavasya రోజున మాత్రమే సముద్ర స్నానం చేయడం వలన మానవుడు తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పితృదేవతల పట్ల చేసినటువంటి పొరపాట్లన్నీ కూడా తొలగి శారీరకంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు పరిపూర్ణంగా తగ్గి ఆరోగ్యవంతమైనటువంటి పరిపూర్ణ పితృదేవత అనుగ్రహం కలగజేసేటువంటి గొప్ప యోగ్యవంతమైన అమావాస్య కాబట్టి ఈ జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు క్రోధినామ సంవత్సర పుష్యమాసంలో వచ్చేటువంటి ఈ mauni amavasya రోజున ఇప్పుడు జరిగేటువంటి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు జరిగేటువంటి కుంభమేళాలో కూడా మౌని స్నానాన్ని చేస్తారు. మకర సంక్రమణ రోజున చేసినటువంటి షాహీ స్నానంతో కూడినటువంటి కుంభమేళాలో ఈ మౌని స్నానం రోజున నాగసాధు సత్సంగులందరూ కూడా ఆ మేళాలో విశేషంగా స్నానం చేసి మన పూర్వీక పితృదేవతలందరికీ మోక్షాన్ని కలగజేస్తారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు బుధవారం రోజున ఈ మౌని అమావాస్యను ఉపయోగించుకుని ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం కానీ దగ్గరలో ఉన్నటువంటి నదిలో స్నానం చేసి శివాలయ దర్శనం చేసి పేదవారికి అన్నదానం, వస్త్రదానం చేయడం, పిండ తర్పణాది కార్యక్రమాలు చేయడం ద్వారా పరిపూర్ణ భగవత్ అనుగ్రహానికి పాత్రులై మీ పితృపూర్వీక దేవతలకు మోక్షాన్ని కలగజేసి ఉద్యోగగతులు సంభవిస్తాయి. కాబట్టి పరిపూర్ణ అనుగ్రహానికై ఈ మౌని అమావాస్యను అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.